సినీ నటి, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు, తమిళనాడు బీజేపీ నాయకురాలు ఖుష్బూ సుందర్ మరొక్కసారి వార్తల్లో నిలిచారు. తమిళనాడు ప్రభుత్వం మహిళలకి 1000 రూపాయలు అందిస్తున్న పథకాన్ని, ప్రతి నెల 1000 రూపాయల పథకాన్ని ఖుష్బూ తప్పుపట్టారు. మహిళలకి బిచ్చమేస్తున్నారా ప్రతి నెల అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక తమిళనాడులో ప్రవహిస్తున్న డ్రగ్స్ పరంపరని, డ్రగ్స్ ప్రవాహాన్ని ఎందుకు అరికట్టడం లేదు? డ్రగ్స్ ప్రవాహాన్ని కనుక అరికడితే నెలకు 1000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉండదు, అంతకన్నా ఎక్కువే తమిళ ప్రజలకు ప్రభుత్వం మేలు చేసింది అవుతుంది అనే అంశాన్ని కూడా ఖుష్బూ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఖుష్బూ చేసిన తాజా వ్యాఖ్యల పట్ల తమిళనాడులో పెద్ద ఎత్తున దుమారం రేగుతున్న సందర్భాలు మనం చూసాం. ఖుష్బూ సహనం కోల్పోయి, విఘ్నత కోల్పోయి స్టాలిన్ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారని కూడా ఇటు స్టాలిన్ మంత్రివర్గంలోని కొంతమంది చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఖుష్బూ గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలవాలని చేసే ప్రయత్నం మరొక్కసారి పునరావృతం చేశారే తప్ప ప్రభుత్వ లోపం ఏం లేదు. ప్రభుత్వం పెద్ద మనసుతో మహిళలకి ప్రతి నెల 1000 రూపాయలు ఇస్తోంది, దాన్ని తప్పుపట్టడం ఎంతవరకు ఖుష్బూకి సంస్కారం సమంజసం అనే అంశాన్ని కూడా ఇటు తమిళనాడు మహిళలు, స్టాలిన్ వర్గ మహిళలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఎన్నో ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ఖుష్బూ ఈరోజు మహిళలకు 1000 రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడంలో పెద్ద విశేషం ఏమీ లేదు అనే అంశాన్ని కూడా వాళ్ళు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల ఖుష్బూ మరొక్కసారి వివాదం చెలరేగింది. దాన్ని అధికార పార్టీ పూర్తి స్థాయిలో ఖండించింది. ఆ తర్వాత కూడా ఇదే బీజేపీ నాయకురాలు ఖుష్బూ తాను చేసిన వ్యాఖ్యలని సమర్థించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే మహిళలకు 1000 రూపాయల పింఛన్, అట్లాగే తమిళనాడులో ఏర్లై పారుతున్న డ్రగ్స్, ఈ రెండిటికి లింక్ పెడుతూ ఆవిడ ఎక్స్లో చేసిన పోస్ట్ దారుణంగా ట్రోలింగ్స్ గురవుతున్న పరిస్థితి మనం చూసాం. ఇదే అంశాన్ని ఖుష్బూ మరొక్కసారి సమర్థించుకొని ప్రభుత్వ విధానాలను తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీని పట్ల మంత్రివర్గంలో నాయకులు ఎవరు స్పందించలేదు, మంత్రులు ఎవరు స్పందించలేదు. కానీ మహిళా నాయకురాళ్ళు మాత్రం ఘాటుగా ఖుష్బూ వ్యాఖ్యల పట్ల స్పందించారు. చూడాలి ఇది ఎంతవరకు ఎంత దుమారాన్ని లేపుతుంది తమిళనాడులో అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.